మీలో ఎంతమందికి చాక్లెట్ బ్రౌనీ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఇలా ఫ్లఫీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసేద్దాం రండి. Hi guys, welcome to my mini vlog. ఒక గిన్నెలో వాటర్ పోసుకోవాలి. ఆ పైన బౌల్ పెట్టేసుకొని బటర్ అండ్ చాక్లెట్ కాంపౌండ్ వేసుకొని మంచిగా ఇలా మెల్ట్ చేసుకోవాలి. దీన్ని డబల్ ప్రాసెసింగ్ మెథడ్ అంటారు. చాక్లెట్ ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. తర్వాత గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని 3 spoons cocoa powder, 1 cup maida, 1 cup sugar powder, 1 cup sugar powder, 3 spoons curd, 1 spoon baking powder. ఇలా కొంచెం కొంచెంగా మనం మిల్క్ యాడ్ చేసుకుంటూ మంచిగా కేక్ బ్యాటర్ను కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ కూడా ఫ్యూ డ్రాప్స్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అయినా కేక్ బ్యాటర్ని ఒక గిన్నెలో ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకొని కొంచెం పిండి డస్ట్ చేసుకొని అందులో కేక్ బ్యాటర్ని మొత్తం ఇలా వేసేసుకొని మంచిగా డిప్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలో మనం కేక్ బ్యాటర్ వేసేసుకోవాలి. ఆఫ్టర్ 40 మినిట్స్ ఇలా కేక్ మనకి బేక్ అయిపోతుంది. ఇలా ఫ్లఫీగా వస్తుంది. దీనిపైన న్యూటెల్లా వేసుకొని తింటే సూపర్.